Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి రాత్రి 7 గంటల వరకు షూట్ చేశాను అనమాట. సో ఆ బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి లైనింగ్లు నిన్న స్టాక్ వచ్చాయండి కొత్తవి, అయినా ఇంకా కొన్ని కలర్స్ తక్కువనే వచ్చాయి. నేను పెట్టిన కలర్స్ అన్నీ రాలేదన్నమాట, కొన్ని కలర్సే వచ్చాయి. బ్లౌజెస్ ఏమో చాలా ఉన్నాయి కస్టమర్స్ ఇచ్చినవి, వాటికి కొన్నింటికి కలర్స్ ఇంకా దొరకలేదు. ఒకవేళ కలర్స్ లేవంటే కనుక మళ్ళీ నేను అవి బయట తెప్పియాలి. బయట తెప్పియొచ్చు కానీ మన దగ్గర ఉండే క్వాలిటీ బయట ఉండదండి. నేను మంచి క్వాలిటీ లైనింగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట. సో అందుకే నేను మీటరు 60 రూపీస్ అమ్ముతాను. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. బయట అయితే మనకి తక్కువకే ఇస్తారు కానీ క్వాలిటీ మన దానంత అయితే ఉండదు. కింద కూర్చొని ప్రశాంతంగా లైనింగ్లు కట్ చేసుకుంటుంటే మంచాలు తీసుకొని వచ్చారనమాట. మంచాలు ఆర్డర్ ఉన్నింది, ఆర్డర్ పెట్టాను, వచ్చాయి. సో ఆర్డర్ పెట్టారేంటక్క ఎప్పుడు ఉండవా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మంచాలు ఎప్పుడు రెడీగానే ఉంటాయండి, కానీ ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి నేను ఎవరైతే ఆర్డర్ చేస్తుంటారో వాళ్ళకి తెప్పిస్తూ ఉంటాను అనమాట. సో ఇంతలోపే ఓ కస్టమర్ వచ్చారండి. సో వీళ్ళకి ఈ బ్లౌజ్ వర్క్ కావాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇస్తే నేను రేపు కరెక్ట్ ఎగ్జాక్ట్గా 4 o'clock ఇవ్వాలి. అంటే టైం 24 అవర్స్ అనుకోండి, నైట్ తీసేస్తే 12 అవర్స్, ఇంకా తక్కువే వస్తుంది. సో ఇది వేసి ఇవ్వాలక్క, మాకు కుట్టించి కూడా ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. సో అంత టైం అంటే మనకి సరిపోతుందో లేదో, కరెంట్ పోయినా లేదంటే టైలర్స్ టయానికి ఇవ్వలేకపోతే ప్రాబ్లం అవుతుంది కదమ్మా, ఒకవేళ నైట్ అయితే పర్వాలేదా అని చెప్పేసి అంటే లేదక్క అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. 4కే కావాలని చెప్పేసి మళ్ళీ వెళ్ళి ఒక గంటకు వచ్చినాడు అనమాట అబ్బాయి. వచ్చి సర్లేండి అక్క, ఈవినింగ్ అయినా పర్లేదు ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ వచ్చాడనమాట. సో వాళ్ళు మాకు టాస్క్ ఇవ్వాలన్నట్టుగా చూస్తారో ఏమో నాకు అర్థం కాదండి. ఇంకా ఈ పిల్లోడన్నా కంప్యూటర్ వర్క్ సింపుల్లీ సెలెక్ట్ చేసుకొని ఈవినింగ్ 4కి అని చెప్పేసి అన్నారు. ఇంకొంతమంది అండి సీజన్లో ఫుల్ సీజన్లో వస్తారు, మగ్గం వర్క్ ఈరోజు ఇస్తాము రేపు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. అసలు నాకైతే నవ్వు వస్తుంది అనమాట. వాళ్ళు తెలిసి అడుగుతారా తెలియక అడుగుతారా? అసలు మగ్గం వర్క్ వన్ డేలో ఎక్కడైనాకి వస్తుందండి? అసలు కనీసము ఆలోచిస్తారా లేదా అనిపిస్తుంది అనమాట. నిజంగా సీజన్లో వచ్చి ఫుల్ పని మీద ఉన్నప్పుడు ఇట్లాంటి జోకులు వేస్తే ఓ పక్క కోపం వస్తుందండి, మామూలుగా కోపం రాదు. కానీ వాళ్ళకు తెలియదు పాపం, అది ఎంత టైం పడుతుంది ఏమి అనేది తెలియదు. సో కాబట్టి వాళ్ళ మీద ఏం కోపడతాను చెప్పండి, నవ్వుకోవడం తప్ప. సో ఇంకా అలా ఉంటుందన్నమాట. ఆ అబ్బాయి గంటకు వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి నాకు నవ్వు వచ్చిందనమాట. నేను సాయంత్రం 6, 7కైనా ఇస్తా అని చెప్పేసి అంటే ఆ పిల్లోడు లేదు నాకు 4కే కావాలక్క, మేము వేరే ఊరికి వెళ్ళాలక్క అని చెప్పేసి అన్నాడు.
4, 5 షాపులు తిరిగేసి వచ్చాడనమాట. ఎవరు కుట్టమని చెప్పేసరికి కామ్‌గా వచ్చేసినాడనమాట నా దగ్గరికే మళ్ళీ కుట్టండి లెక్క, రేపు రాత్రికి కాకుంటే ఎల్లుండి పొద్దున్నే వచ్చి తీసుకుంటా లెక్క అని చెప్పేసి చెప్తుంటే నవ్వొచ్చింది. సో, ఆ పిల్లోడు చేసిన దానికి నాకు సీజన్‌లో జరిగిన కొన్ని విషయాలు గుర్తొచ్చాయనమాట. అవే నేను మీతో ఇప్పుడు షేర్ చేసింది. ఇదొచ్చేసి చాలా రోజులవుతుందండి బ్లౌజ్ ఇచ్చి పాపం. సో, వీళ్ళు తీసుకెళ్ళడానికి రావట్లేదు. అలాగే బూటీస్ కావాలి అని చెప్పేసంటే బూటీస్ ఏపిచ్చాను. ఇంకా కుందన్స్ పెట్టించాననమాట దానికి బూటీస్‌కి. సో, ఇది వచ్చేసి చిన్న మంచం ఆర్డర్ అనమాట. సో, అందుకే చిన్న మంచం లెగ్స్ తీసుకొనొచ్చారు. చాలామంది కింద కూర్చునే మిషన్స్ తీసుకుంటున్నారు, మంచాలు తీసుకుంటున్నారండి. కింద కూర్చునేటివి కొంచెం ప్రాబ్లమ్, చైర్‌లో కూర్చునేటివి తీసుకోండి. సో, ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజెస్ అనమాట ఇవన్నీ కూడా. అందుకే ఫ్రంట్ స్ట్రైట్ మార్కింగ్ అయితే వేశాను. 3 ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇది వచ్చేసి కస్టమరే స్టిచ్ చేసుకుంటారు. జస్ట్ వర్క్ ఒక్కటి అడిగారనమాట. సో, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ 2 బ్లౌజెస్ కూడా కుందన్స్ పెట్టాలి. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి ఇంటికి వచ్చేసి భోంచేసేసి ఒక గంట రెస్ట్ తీసుకొని లేసాననమాట. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో, 4:30కి క్లైమేట్ ఇలా ఉందన్నమాట. సో, బయట అయితే ఎంత ప్రశాంతంగా ఉంది. ఈరోజు మా ఇంటి ముందు ఒక్క బండి లేదండి. ఎంత ఖాళీగా కనిపిస్తుంది కదా! మామూలుగా అయితే ఇది బండ్ల పార్కింగ్ లాగా ఉంటదన్నమాట. అన్ని బండ్లు పెట్టుంటుందన్నమాట. సో, ఈరోజు ఒక బండి కూడా లేదు. మళ్ళీ నేను ఒక హాఫ్ అన్ అవర్‌కి మళ్ళీ షూట్ చేస్తే మళ్ళీ వచ్చేసాయన్నమాట వెహికల్స్ అవి. సో, ఇంకా పళ్ళు పళ్ళు అని చెప్పేసి కేకలేస్తున్నారనమాట ఆటోలో. సో, అని చెప్పేసి జగన్‌కి చెప్పాననమాట. జగన్ హాస్టల్ నుంచి వచ్చాడు కదా, పండ్లు తింటాడు. మేము తను లేనప్పుడు తెచ్చుకున్నాము. ఒక 2-3 టైమ్స్ తెచ్చుకొని తిన్నామన్నమాట. సో, జగన్ వచ్చాడు కదా, సో జగన్ కూడా తింటాడని చెప్పేసి తెప్పించాను. ఇవి మామిడి పళ్ళ సీజన్ కాబట్టి మామిడి పళ్ళని చూస్తే ప్రాణం లేసొస్తదండి. తినాలి, తెచ్చుకోవాలి అనిపిస్తది. కానీ తెచ్చుకున్నాక తినేటప్పుడే కొంచెం బాధ కూడా వేస్తదన్నమాట. ఎందుకంటే మనం అంత ఇష్టంగా తెచ్చుకుంటే అసలు స్వీటే లేవండి ఇవి. బేనీసా మామిడి పళ్ళు అని చెప్పేసి అమ్ముతున్నారు. అస్సలు స్వీట్ లేదనమాట. సో, పడుకొని లేసేసరికి నా మొహం చూడండి ఎలా అయిపోయిందో. ఒక్క హాఫ్ అన్ అవర్, 1 అవర్ నిద్ర అసలేం సరిపోదనమాట. ఎందుకంటే పడుకున్నాక హాఫ్ అన్ అవర్ వరకు నిద్ర రాదు. సో, హాఫ్ అన్ అవర్ తర్వాత నిద్ర వస్తుందిలే అనుకునేసరికి ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. ఎవ్వరూ ఫోన్ చేయలేదులే ఈరోజు కస్టమర్స్ అనుకుంటే కంపెనీ వాడన్నా ఫోన్ చేసి లేపుతాడనమాట. వాళ్ళు కూడా ఫోన్ చేయలేదులే హ్యాపీగా అనుకోవచ్చు అంటే జగన్‌కి కాలేజీ అయిపోయింది కదా, బీటెక్ కోసం అని చెప్పేసి మేము ఆ కాలేజీ నుంచి కాల్ చేసినాం, మేము ఈ కాలేజీ నుంచి కాల్ చేసినాం అని చెప్పేసి లేపుతారనమాట. ఇంకా కాదులే అని చెప్పేసి లేసాను. రేపు పున్నం ఉందని చెప్పేసి బెంగళూరు నుంచి పువ్వులైతే ఆర్డర్ పెట్టామన్నమాట, సంపెంగలు. కానీ ఇక్కడికి వచ్చేసరికి సగం పువ్వులు పాడైపోయినాయండి. అసలు చాలా బాధేసింది. అది ఎక్కటి వాసన అండి బాబు, కవర్ ఓపెన్ చేసేసరికి అసలు గుమ్మాలేస్తున్నాయి. నేను లాస్ట్ టైము మొగ్గలు తెప్పించాను హైదరాబాద్ నుంచి, అవి అంత స్మెల్ ఏం రాలేదన్నమాట.
కానీ ఇవి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. నేను లాస్ట్ టైం తెప్పించింది గ్రీన్ కలర్ అనుకుంటా, అందుకే స్మెల్ ఏం లేదు. ఏమన్నా మేబీ గ్రీన్ కలర్ ఉండవేమో, ఎల్లోవి మాత్రం చాలా చాలా మంచి వాసన ఉన్నాయన్నమాట. ఇంకా సాయంకాలం ఇంట్లో పూజ చేసేసుకొని వెళ్తాను ఖచ్చితంగా షాప్ దగ్గరికి. సో పూజ దీపరాజన చేసేసి ఈ షాప్కి వచ్చేసాను. సో క్లిప్ల బాక్సెస్లో క్లిప్పులన్నీ చిత్రమత్రం అయిపోయినాయి అన్నమాట. సో అన్నీ నీట్గా ప్యాకింగ్ చేసేస్తున్నాము. ఈరోజు ఒక్కటే వచ్చిందండి ఆర్డర్, అందుకే ఒక్కటే మంచమే తెప్పించాను అనమాట. ఒక స్పానర్, అలాగే ఈ పెన్సిల్స్ కుందన్స్ పెట్టుకోవటానికి. ఇవి మనకు కుందన్స్ పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి. నాకైతే కంప్యూటర్ మిషన్ వర్క్ వేయించిన తర్వాత ఇవి పెట్టడానికి భలే యూజ్ అవుతాయన్నమాట.
ఎందుకు అన్ని తీసి చూపించి?
పెన్సిల్స్ మొన్న ఎవరో ఎంతకా ఒక పెన్సిల్ అని అడిగినారు. పెన్సిల్స్ అవి ఫ్రీగానే ఇస్తాను, పెన్సిల్ స్పానర్ ఫ్రీగానే ఇస్తాను, ఇవేం డబ్బులు తీసుకోను నేను. ఎవరో మొన్న కామెంట్ చేసినారనమాట, మీరు పెట్టే స్టిక్ పెన్సిల్స్ ఎంత అని, అందుకు చూపిస్తున్నాను అనమాట. ఇవి అమౌంట్ పెట్టేది కాదు, ఫ్రీగానే ఇచ్చి పంపిస్తాను. సో నేను ఇలా ప్యాకింగ్ చేసి పంపించేస్తాను అనమాట. ఈ స్పానర్ వచ్చేసి మీరు మంచం బిగించుకునేటప్పుడు యూస్ అవుతుంది. అలాగే మీరు తీసుకోవాలన్నా ఫిట్టింగ్ చేసుకోవాలన్నా ఈ స్పానర్ ఉంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. అందుకే స్పానర్ కూడా ఇస్తున్నాను. మామూలుగా అయితే స్పానర్ అన్నది అది ఒక స్పానర్ వచ్చేసి క్వాలిటీది తెప్పిస్తామండి మేము. 50 రూపీస్ పడుతుంది ఒక స్పానరు. అందుకే నేను వాటికి కూడా ఏమి అమౌంట్ అయితే తీసుకోను అనమాట. వచ్చేసి ఇలా చిన్నవైతే ఇలా వస్తాయి లెగ్స్. వీటికి ఇలా ఒకేసారి బోల్టులు ఫిక్స్ చేసి ఇస్తామండి. వీటిని మీరు జస్ట్ ఫ్రేమ్కి బిగించేసుకోవటమే అనమాట. లోపల ఒక స్ప్రింగ్ వేసి ఉంటారు. ఈ లోపల స్ప్రింగ్ వేసి తర్వాత ఇది పెడతాం కాబట్టి మనం ఈ బోల్టులు పెట్టుకోగానే టైట్ అయిపోతుంది. అలాగే స్పానర్ కూడా దీనికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి చిన్నది, కింద కూర్చోవడానికి అడిగారు అనమాట. అందుకే కింద కూర్చొని వేసుకోనికే యూజ్ అయ్యేలాగా ప్యాక్ చేస్తున్నాను, పంపించేస్తున్నాను.
సో ఇవి వచ్చేసి ఒకే కవర్లో పెడదామని చెప్పేసి గ్రీన్ కలర్ కవర్ తీసుకున్నాను. అది చిన్న కవర్ అండి, పట్టలేదు అని మళ్ళీ పెద్ద సైజ్ కవర్ తీసుకొని క్లిప్లో బాక్సెస్ అలాగే మగ్గం కాట్ will legs అన్నీ పెట్టేసి ప్యాకింగ్ చేస్తున్నాము. సో నాకు రావట్లేదంట ప్యాకింగ్ చేయడం, మా జగన్ నేను చేస్తానులే అమ్మా అని చెప్పేసి తను తీసుకున్నాడు అనమాట. సో తను ఫస్ట్ బ్యాక్ సైడ్ కూడా ప్లాస్టర్ అన్నది వేసేస్తున్నాడు అనమాట. నీట్గా ప్యాకింగ్ చేస్తున్నాడు. నాకే రాలేదులేండి నిజంగా, ఎందుకంటే ఎప్పుడైనా చేస్తే కదా మనకు వస్తుంది. ఎప్పుడు ఆర్డర్ వచ్చినా మా ఆయన చేస్తాడు, లేదంటే పిల్లలు చేస్తుంది. నేను ఎంతసేపు ఉన్నా పైన పైన చూసుకునేదాన్ని అనమాట. సో కాబట్టి నాకు రాలేదు. ఇంక ఇంతలోపు కంప్యూటర్ మిషన్లో మార్నింగ్ ఇచ్చి వెళ్ళారు కదా, అది ఫ్రంట్ బ్యాక్ మధ్యాహ్నం వేసి లంచ్కి వెళ్ళాను అనమాట నేను. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత హ్యాండ్స్ సెట్ చేశాను, అవి మిర్రర్స్ పెడుతున్నాను అనమాట. సో మిర్రర్ వర్క్ కాబట్టి మనము దానికి ఆప్షన్స్ ఉంటాయి.
ఏఎం, ఏ, ఆ తర్వాత ఏ ఉండి యారో మార్క్స్ ఉంటది. యాక్చువల్‌గా అయితే రికోమాలో వేరే ఆప్షన్స్ ఉంటాయి. త్రిబుల్ ఆర్‌లో వేరే ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో, త్రిబుల్ ఆర్‌లో వచ్చేసి ఏకే యారో మార్క్స్ 2 ఉంటాయి. ఒక సింగిల్ ఏ ఉంటుంది. మైనస్ మార్క్ ఉంటుంది. ఇంకా ఎం ఉంటుందన్నమాట. కానీ రికోమాలో అలా ఉండదు. ఏఎం ఉంటుంది, డబల్ ఏ ఉంటుంది, సింగిల్ ఏ ఉంటుందన్నమాట. సో, అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి. సో, మిషన్స్ చేసే పని ఒక్కటే అయినా కానీ ఆప్షన్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. కానీ మనం ఏదైనా సరే మిషన్ తీసుకోవాలి అంటే మాత్రం సింగిల్ హెడ్డే బెటర్ అండి బిజినెస్ పర్పస్‌కి అయితే కనుక. ఎందుకంటే బిజినెస్ అన్నది డెవలప్ చేసుకోవడానికే మనము కొంచెం మంచి వర్క్ వేయాలి, మంచిగా మనము ఫినిషింగ్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తాం. సో, అలాంటప్పుడు మనకి కంపల్సరీ డెవలప్ అవుతుంది బిజినెస్. సో, కాబట్టి ఆ టైంలో మనము నార్మల్ సింగిల్ నీడిల్వి తీసుకున్నాం అనుకోండి, హెడ్స్వి, సారీ సింగిల్ నీడిల్ మిషన్ అంటే చిన్నది తీసుకున్నామంటే ఫ్రేమ్ సెట్టింగ్ చాలా ప్రాబ్లం ఉంటుంది. చేసుకోలేని వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. చేసుకోగల ఓపిక ఉండే వాళ్ళు, మేమంతా బడ్జెట్ పెట్టుకోలేమనుకునే వాళ్ళు అది బాగుంటుంది. కానీ అది హౌస్ పర్పస్ అయితే బాగుంటుందండి. షాప్ పర్పస్కి అయితే అది నేను సజెస్ట్ చేయను కూడా. ఎందుకంటే ఇంట్లో కొద్దిగా తక్కువ వస్తుంది బిజినెస్, కానీ షాప్ అంటేనే మనకు కొంచెం ఎక్కువ వస్తుంది బిజినెస్. కాబట్టి మనం సింగిల్ హెడ్ తీసుకుంటేనే బెటర్. సో సింగిల్ హెడ్లో కూడా ఏ మిషన్ బెటర్ అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. So one and only first వచ్చేసి మనకి రికోమా అండి. రికోమా తర్వాత నాకు చాలామంది చెప్పింది వచ్చేసి హెచ్ఎస్డబ్ల్యూ చెప్తున్నారు. సో హెచ్ఎస్డబ్ల్యూ తర్వాత చాలా బ్రాండ్స్ ఉన్నాయి. నాకైతే ట్రిపుల్ ఆర్ ఇంతవరకు అయితే సూపర్ ఏ వన్గానే వర్క్ చేస్తుంది, ఫినిషింగ్ అలాగే వస్తుంది, ఏ డిజైన్ అయినా కూడా నీట్గా వేయగలుగుతుంది. కాబట్టి నాకు ట్రిపుల్ ఆర్ కూడా బెటర్ అనే చెప్తాను నేనైతే. సో ఇంకా ఆ బ్లౌజ్ అయిపోయింది. ఇంకా నిన్న తీసినటువంటి బ్లౌజ్కి జాయింట్ వేశాను. సో జాయింట్ వేసేటప్పుడు ఈ కుట్టు అన్నది పైనకి కనిపించేలాగా వేసుకోవాలండి. కంప్యూటర్ మిషన్ చేసేటప్పుడు వర్క్ మనకు కిందికి పడేలాగా వేసుకున్నామంటే ఆ కిందికి పడినటువంటి క్లాత్ వచ్చేసి మనకు వర్క్ మీద పడిందంటే, ఎంబ్రాయిడరీ పడిందంటే మాత్రం కట్ చేయడానికి రాదు. సో అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో ఇది చాలా వరకు గుర్తుంచుకోవాల్సిన పాయింట్ అండి. ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటే తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.